నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఏపీలో వైఎస్ఆర్సీపీ చిత్తుగా ఓడిపోయింది. అంటే కేవలం 11 సీట్లు మాత్రమే, 151 స్థానాలు 2019లో గెలుచుకున్న ఒక పార్టీ ఐదేళ్లలో ఎంత వ్యతిరేకత మూటకట్టుకుందంటే కేవలం 11 స్థానాల్లో గెలుపొందడం అనేది నిజంగా ఎంత షాకింగ్ అంటే ఇప్పటికీ ఆ షాక్ నుంచి వైఎస్ఆర్సీపీ తేరుకోలేదనే చెప్పాలి. ముఖ్యంగా కార్యకర్తలు ఎంతగానో వర్క్ చేశారు. 2014 నుంచి జగన్ కోసం పనిచేసుకుంటూ వచ్చిన కార్యకర్తలు ఈరోజు వాళ్ళ పరిస్థితి అయితే కొంచెం అధ్వానంగా ఉందనే చెప్పాలి. అయితే ఇప్పుడు ఈ రోజు విషయం పక్కన పెడితే 2014 నుంచి వారు చేసిన పని, అలాగే 2019 నుంచి ఈ రోజు వరకు కార్యకర్తలు గవర్నమెంట్ అంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పటికీ వారు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అయితే అనేకం అని చెప్పాలి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ఎప్పుడూ కార్యకర్తలకి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఇవ్వలేదనేది మనకి వినిపిస్తున్న మాట. జగన్ అంటే తాడేపల్లిలో తనకంటూ ఒక ప్యాలెస్ ని నిర్మించుకొని ఆ లోపలే ఉండిపోయి తన చుట్టూ ఒక నలుగురు సలహాదారులను పెట్టుకొని వారు చెప్పిందే వినడం, లేదంటే తనకంటూ ఒక ఐప్యాక్ టీం అంటూ ఒక టీంని పెట్టుకొని ఆ టీం ఏది చెప్తే అది బ్లైండ్ గా నమ్మి బయట నిజంగా ఏం జరుగుతుంది, వాస్తవాలు ఏంటో గుర్తించడంలో జగన్ ఖచ్చితంగా వెనుకబడ్డారనే చెప్పాలి. అయితే ఇప్పుడు మనకి ఎంత మన చుట్టూ ఎంతమంది సలహాదారులు ఉన్నా, మన చుట్టూ ఎంతమంది టీం ఉన్నా, ఇంటర్నల్ గా ఎవరైతే కార్యకర్తలు మనకి ఊర్లలో ఎవరైతే కార్యకర్తలు ఉంటారో, నియోజకవర్గాల్లో ఎవరైతే కార్యకర్తలు ఉంటారో వాళ్ళకి మాత్రమే వాస్తవాలు తెలుస్తాయి. బట్ జగన్ వారి ద్వారా ఎటువంటి అవసరం లేదు అని అనుకున్నారు. అందుకనే సచివాలయాలు కానీ లేదంటే వాలంటీర్స్ దీని ద్వారా సంక్షేమ పథకాలు ప్రజలకి చేరువవుతున్నాయా, వీటి ద్వారా ప్రజలు హ్యాపీగా ఉన్నారా అన్న ఒక విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేసినప్పటికీ అంటే అసలు డెవలప్మెంట్ విషయంలో ప్రజలు ఏం కోరుకుంటున్నారు, అసలు ఏపీ ప్రజలకు ఏం కావాలి, వాళ్ళు కోరుకుంటుందే మనం ఇస్తున్నామా, ఇలాంటి విషయాలు తెలుసుకునే విషయంలో ఖచ్చితంగా జగన్ వెనుకబడ్డారనే చెప్పాలి. ఈ అన్ని విషయాల వల్లే ఈ రోజు జగన్ గవర్నమెంట్ ఇంతగా కుప్పకూలడానికి ఒక కారణంగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే చాలా సందర్భాల్లో జగన్ మనం చూసాం, అంటే కార్యకర్తలు అంటే వాళ్ళు అంటే పార్టీ అధికారంలోకి వస్తే వీళ్ళందరూ దోచుకొని తింటారు అన్న ఒక ఆలోచనలోనే ఆయన ఉన్నారు తప్ప కార్యకర్తలు పార్టీ అధికారంలో లేనప్పుడు ఎంతగా కష్టపడ్డారు, ఎంతమందికి వాళ్ళు ప్రభావితం చేసి ఓట్లు వేయించారు అన్న అంశాలనైతే జగన్ సీరియస్ గా తీసుకోలేదనే చెప్పాలి. ఎందుకంటే చాలా సందర్భాల్లో తెలుగుదేశం కార్యకర్తల్లాగా ఉందామని మీరు అనుకుంటున్నారా, నా దగ్గర అలాంటివి కుదరవు అని చాలా సందర్భాల్లో జగన్ చెప్పడం, వారికి వ్యతిరేకంగా మాట్లాడడం మనం చూసాం. బట్ తెలుగుదేశంలో అది ఉండదు. మనం చూడొచ్చు, తెలుగుదేశం కార్యకర్తలను చాలా చక్కగా చూసుకుంటారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి చాలా సందర్భాల్లో కార్యకర్తలే చెప్తారు. అంటే వాళ్ళకు ఒకవేళ వాళ్ళు ఈ ఫైట్ చేసే క్రమంలో వాళ్ళకి ఏదైనా అయినా సరే మాకు గవర్నమెంట్ అదే మా పార్టీ అండగా ఉంది, మా పార్టీ మమ్మల్ని చూసుకుంటుంది, మా కుటుంబాన్ని మా పిల్లల్ని పార్టీ చూసుకుంటుంది, అలాంటి భరోసా అయితే టీడీపీ నుంచి టీడీపీ కార్యకర్తలకు ఉంది. బట్ అలాంటి భరోసా వైఎస్ఆర్సీపీ నుంచి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి లేదు అనే చెప్పాలి. ఎందుకంటే ఈ సచివాలయాలు, వాలంటీర్ సిస్టమ్ అంతా బాగున్నప్పటికీ కార్యకర్తలకంటూ వాళ్ళకంటూ ఏదైనా అంటే వాళ్ళు కష్టపడుతున్న దానికి కనీసం ఎంతో కొంత వారిని చక్కగా చూసుకుని ఉంటే ఖచ్చితంగా ఈ రోజు ఈ పరిస్థితి వచ్చుండేది కాదు. అయితే జగన్ ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయబోతున్నారు అంటే ఓటమి చెందారు, ఇంత ఘోరంగా ఓడిపోతారని ఎక్స్పెక్ట్ చేయనప్పటికీ జరిగింది. అయితే ఈ షాక్ లో ఇంకా కొన్ని రోజుల పాటు టైం వేస్ట్ చేయకుండా అసలు ఏం జరుగుతుంది, ఏంటి లోపాలు, ఇప్పటికైనా మొత్తం అందరినీ పార్టీ కార్యకర్తలని అయితే గాని సంస్థాగతంగా అసలు పార్టీని ఏం చేయాలి, ఇప్పటికైనా అసలు ఏం కోరుకున్నారు, ప్రజలు ఏం కోరుకున్నారు, ఎక్కడ లోపం జరిగింది అనే విషయాలను తెలుసుకొని కార్యకర్తల్ని ముఖ్యంగా బయటకు వెళ్ళిపోకుండా కార్యకర్తలకి ఏం చేయాలి, కార్యకర్తలు దేనివల్ల వాళ్ళు అసంతృప్తిగా ఉన్నారు, ఏం చేస్తే వాళ్ళు మళ్ళీ సంతృప్తి చెందుతారు, ఈ అన్ని విషయాలు క్రోడీకరించుకొని ఈ చుట్టూ ఉన్న సలహాదారులు కొంచెం జెన్యూన్ రిపోర్ట్ ఇచ్చే సలహాదారులను పెట్టుకొని ఈ ఐప్యాక్ టీమ్ అంటే అన్నెసరీ ఈ ఇటువంటి టీమ్స్ ఏవి పెట్టుకోకుండా జగన్ ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా 2029లో జగన్ పుంజుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం చూడొచ్చు జగన్ ఓట్ షేర్ అయితే పెద్దగా ఏం తగ్గలేదు, 40% ఓట్ షేర్ అయితే ఉంది. అంటే జగన్ని అభిమానించే వారు, ఓట్లేసిన వారు చాలా మంది ఉన్నారు. ఆ ఓట్ షేర్ చాలా నిలకడగా ఉంది కాబట్టి జగన్ ఈ 5 years కొంచెం పార్టీని మంచిగా నిర్మించుకొని మళ్ళీ కార్యకర్తలను జాగ్రత్తగా చూసుకొని కార్యకర్తలు పార్టీ నుంచి వెళ్ళిపోకుండా చూసుకొని ఇప్పుడున్న 11 మందిలో ఆ 10 మంది ఎమ్మెల్యేలను కూడా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా వెళ్ళాలి ముందుకి, ప్రభుత్వాన్ని ఏ విధంగా ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వచ్చాక వారు చేసే ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఒంటెద్దు పోకడలు చేస్తారు ఖచ్చితంగా ఏ గవర్నమెంట్ వచ్చినా. ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఏమైనా అలాంటివి చేసినప్పుడు ఏ విధంగా ప్రశ్నించాలి, ఎందుకంటే ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష హోదా లేదు అంటే మీరు గొంతు విప్పి చెప్పడానికైతే అసెంబ్లీలో అయితే అవకాశం లేదు, కానీ దాన్ని ప్రజల వైపు చేరవేయడానికి ఏ విధంగా చేరవేయాలి, ఏ విధంగా నిర్ణయాలు ప్రకటించాలి, ప్రజలకి ఏం కావాలో ఏం చేస్తామో ఏ విధంగా చెప్పాలి, అనేక దారులు జగన్ ఖచ్చితంగా వెతుక్కోవాల్సి ఉంటుంది. ఇప్పటికైనా సరే ఆ తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఆయన బయటకు వచ్చి అసలు ఫస్ట్ ప్రజలు ఎటువంటి కష్టాలు పడుతున్నారు, నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు, ఉద్యోగాల్లో ఎంతమందికి కరెక్ట్గా శాలరీస్ పడట్లేదు, పెన్షన్లు ఏ విధంగా గవర్నమెంట్ పెన్షన్స్ ఎవరికి టైంకి అందట్లేదు, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలా మంది ఉద్యోగస్తుల వల్లే, ఉద్యోగస్తుల ఓట్లే జగన్కి పడలేదు, చాలా వ్యతిరేకత ఏర్పడడం మనం చూసుకుంటే రూరల్లో కూడా పడలేని పరిస్థితి. రూరల్లో ఖచ్చితంగా మా ఓట్లు మాకు ఉంటాయని చెప్పి అనుకున్నా అసలు రూరల్ ప్రజలు ఎందుకు వేయలేదు, ఇంత సంక్షేమం ఇచ్చినప్పటికీ ఎందుకు వేయలేదు, వాళ్ళు ఎందుకు అంటే అన్ని సంక్షేమ పథకాలు తీసుకొని ఓటు దగ్గర ఎందుకు వాళ్ళు కూటమికి వేశారు? అసలు వాళ్ళకి ఇంకా ఏం కావాలి? ఈ సంక్షేమమే వారికి సరిపోతుందా? కాకపోతే సంక్షేమం కాకుండా వారికి ఇంకేమైనా కావాలా? అవన్నీ తెలుసుకొని 2019 ఎన్నికలకు ప్రిపేర్ అయ్యే దాని మీద ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ దృష్టి పెడితే ఖచ్చితంగా పుంజుకోవడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా తమ చుట్టూ ఉన్న క్యాడర్ని అయితే పదిలంగా చూసుకొని ఎటువంటి ఇబ్బంది కలగకుండా వారిని చూసుకొని ముందుకు వెళ్తే, ఈ 5 years ముందుకు వెళ్తే జగన్మోహన్ రెడ్డి ఇంకొకసారి సీఎం అవ్వడానికైతే ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. అట్లీస్ట్ పార్టీ స్ట్రాంగ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ టైం సీఎం అయిపోవాలని కాదు, కనీసం ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష హోదా లేదు, అట్లీస్ట్ ఆ హోదా సంపాదించడానికి అవకాశం ఉంటుంది. చాలా మంది వైఎస్ఆర్సీపీ ఇంకా క్లోజ్ చేసుకోవడమే, ఇంకా ఛాన్స్ లేదు అని చాలా మంది అంటున్నారు. వీటన్నింటినీ తిప్పుకొడుతూ అంటే బౌన్స్ బ్యాక్ అవ్వడానికి ప్రయత్నిస్తే గనక ఖచ్చితంగా 2029లో మరొకసారి వైఎస్ఆర్సీపీకి ఛాన్స్ ఉందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. Keep watching Volga News.